గారు సంపద సృష్టించి ప్రభుత్వాన్ని నడుపుతారన్న వాళ్ళు ఈరోజు ఉండే సంపదని అమ్మేసి ప్రభుత్వం కష్టాల్లో ఉంది కాబట్టి మేము అమ్మేస్తామంటున్నారు. దీన్ని ఏది, ఇది సిగ్గుమాలిన చర్య చెప్పాలంటే ఇవాళ తిరుపతి రాబోయే రోజుల్లో టీటీడీ కావచ్చు, తిరుపతి మున్సిపాలిటీ కావచ్చు, రాబోయే భక్తులకి అనేక రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన ఈ తిరుపతిలో విలువైన భూములు, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న విలువైన భూములు అమ్మకపోతే మున్సిపాలిటీ కదిలే పరిస్థితి లేదని ఇవాళ ప్రజలకి మనం చెప్పాల్సిన ఒక సిగ్గుమాలిన చర్య. ఇది సబ్జెక్ట్లో పెట్టాలండి. గౌరవ ఎమ్మెల్యే గారు తలుచుకుంటే కేంద్రం నుంచో లేదా రాష్ట్రం నుంచో ఒక సపరేట్ జీవో తీసుకొని నిధులు అడిగి తీసుకోవచ్చు, లేదా అమ్మాల్సిన పరిస్థితి ఉంది. రాబోయే తరాలకి ఏం చెప్పాలా? మున్సిపాలిటీ పరిస్థితికి భూములు కావాలంటే మనం కూడా కాళహస్తికి అవతలకి కట్టుకోపోవాలా, ఆ కొండల్లో పోయి ఆఫీసులు కట్టుకోవాలా? ఇది దీన్ని ఎట్లా ఆమోదిస్తారు సార్?
రెండో వార్డు కార్పొరేటర్గా నేను ఆమోదించడం లేదు.
నేను ఆమోదించడం లేదండి.
చరిత్ర హీనులైపోతారు దాన్ని లేదు, దాన్ని
ఐదో వార్డు తరఫున నా పేరు అమర్నాథ్ రెడ్డి. ఈ అజెండాకి నేను పూర్తిగా వ్యతిరేకం.
నా పేరు సత్య, నేను 19వ వార్డు. అమ్ముకుంటూ పోతే లాస్ట్ మిగిలేదు మనం తప్ప ఇక్కడ ఏమి ఉండవండి. మున్సిపాలిటీ స్థలం ఏ స్థలం కూడా అమ్మడానికి నేను వ్యతిరేకం.
22వ వార్డు, నేను సునీతాని. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాము.
ప్రాపర్టీ అమ్మడానికి మేము వ్యతిరేకిస్తున్నాం.
నా పేరు ఎం శ్రావణి, 34వ వార్డు. నేను ఆమోదించడం లేదు.
నా పేరు రాణి, 46వ వార్డు. నేను దీనికి వ్యతిరేకిస్తున్నాను.
నా పేరు శాలిని, 15వ వార్డు. అజెండాలో వచ్చినటువంటి అంశం మీద నేను వ్యతిరేకిస్తున్నాను.
నా పేరు రత్నకుమారి, 17వ డివిజను. నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను ఈ అంశాన్ని.
అజెండాలో పెట్టినటువంటి మున్సిపల్ ప్లేస్ని అమ్మడాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను.
నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే నేను మినిట్స్ బుక్లో కూడా రాసి సంతకం చేయాలనుకుంటున్నాను.
ఈ యొక్క మున్సిపల్ నోట్ చేసుకుంటాను. అమ్మడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాను.
నా పేరు రామస్వామి వెంకటేశ్వర్లు, 23వ వార్డు కార్పొరేటర్. నేను వ్యతిరేకిస్తున్నాను మున్సిపల్ యొక్క ఆస్తిని అమ్మడానికి.
39వ వార్డు, ఎన్ పునీత నా పేరు. అమ్మకూడదు అది.
నేను 47వ వార్డు. నేను ఈ స్థలము అమ్మేయడానికి వ్యతిరేకిస్తున్నాను.
అగమ్య గోచరంగా ఉంది ఈ పరిస్థితి. మున్సిపల్ ఆస్తిని అమ్ముదామా అంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, కార్పొరేటర్లలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది.
నా పేరు డాక్టర్ అనీష్ తాయర్, 45వ కార్పొరేటర్. పురాతనమైన స్థలం లాంటిది, దాన్ని అమ్మాల్సిన అవసరం లేదు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను.
మున్సిపాలిటీ స్థలాన్ని కూడా అమ్మడానికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను.
మాతో కలిసి చర్చించాల్సిన అవసరం లేదా సార్? స్థానిక కార్పొరేటర్ గారు ఏమన్నారు, అసలు నా వార్డులో నాకు చెప్పనే లేదు, కనీసం నన్ను కన్సిడర్ చేయలేదు.
తిరుపతిలో ఉన్న చాలా ప్రాచీనమైన స్థలం అది. దాన్ని అమ్మడం నాకైతే అస్సలు ఇష్టం లేదు.
విషయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను.
దాన్ని ఈ పద్ధతిలో అమ్మి కాకుండా దాన్ని మేడం గారు చెప్పిన పీపీపీ పద్ధతిలో దాన్ని డెవలప్ చేసి
మున్సిపల్ ప్రాపర్టీలోని ముఖ్యమైన సైటు అమ్మడాన్ని నేను కూడా వ్యతిరేకిస్తూ
దీన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను.